Hello viewers, welcome to my channel with me Ramu. Almost నిట్ట నిలువుగా దర్జాగా నుంచున్న ఈ Twin Tower హిల్ విజయవాడకి వాయువ్యంలో అంబాపురం దగ్గర నెలకొనున్నాయి. మా గ్రూప్లో ఉన్న వంశీ కృష్ణకాంతులతో ఆల్రెడీ వెళ్ళి ఉండటం వల్ల మా అబ్బాయి జయదీప్ ఎప్పటి నుంచో బలవంతం చేస్తున్నాడు, నాన్న ఒకసారి ఈ కొండ మీదకి trekking వెళ్దామని. సరే కదా అని నిన్న మంగళవారం మేమిద్దరమే ఈ కొండ మీదకి trekking వెళ్ళాం అనమాట. వెళ్ళిన తర్వాత నేను కొంచెం పశ్చాత్తాపడ్డాను, ఎప్పుడో ఈ కొండ మీదకి trekking వెళ్ళి ఉండాల్సింది అని. ఎంత బాగుందో ఒకసారి మీరే చూడండి. ఆ కొండ పాదం చెంత అటవీ శాఖ వారు ప్రకృతి వనం అని ఒక ఫైవ్ ఇయర్స్ బ్యాకే స్థాపించారు. మంచి వాకింగ్ ట్రాక్ న్యాచురల్గా ఉండేది, సైక్లింగ్ ట్రాక్, వర్కౌట్ చేయడం కోసం చిన్న పార్క్ పెట్టారనమాట. ఆ టైంలోనే ఈ trekking కూడా పెట్టారట, నాకు నిన్నే తెలిసింది. ఎంట్రన్స్ ఒక రెండు వందలు అడుగులు మూడు వందల అడుగులు వరకు నార్మల్గా ఉంటుంది. అక్కడ నుంచి ఈ విధంగా ఉంటుంది అనమాట. వీళ్ళు కూడా ఒక టెన్ పర్సెంట్ ఆఫ్ the కొండ మీదకి ఈ trekking కోసం అన్నట్లుగా కొంత కాలిబాటలాగా రాళ్ళు పేర్చుకుంటూ చేశారు. ఆ తర్వాత నుంచి ప్యూర్ న్యాచురల్గా ఉంది. ఇది కాలిబాటలాగా వాళ్ళు చేసిందనమాట. కొండ అంతా కూడా ఆల్మోస్ట్ సెవెంటీ ఫైవ్ డిగ్రీస్లో ఉందండి. మనం సరిగ్గా కాలేకపోతే ఇదిగోండి అట్లా జర్రని జారిపడుతూ ఉంటాము. కానీ వండర్ఫుల్ ఉంది. పైకి ఎక్కిన తర్వాత ఆ అందాలు చూడాలి. నేను క్యాప్షన్లో పెట్టినట్టు రెండు కళ్ళు ఒక మనసు చాలదన్నమాట. ఇది అటవీ శాఖ వాళ్ళ కింద ఎందుకుందో నాకు కొండ ఎక్కాక అర్థమైంది. ఇది ఆల్మోస్ట్ సెమీ అడవిలానే ఉందండి. అసలు జస్ట్ విజయవాడ సిటీ ఎడ్జ్లోనే ఆల్మోస్ట్ అడవిలోకి వెళ్ళిపోయిన ఫీలింగు, ప్యూర్ నేచర్లో ఉన్నట్టుగా ఉందన్నమాట. కొండ హైట్ పైనుంచి పైదాకా ఎక్కి కింద ఎక్కేటప్పుడు హార్డ్లీ టూ కిలోమీటర్స్ కూడా లేదు. మొత్తం పైకి ఎక్కాక కూడా అటువైపు అంబాపురం వైపు ఉన్న మైకులు వినిపిస్తున్నాయి, ఇటువైపు ఈ రోడ్డు మీద బస్సుల సౌండ్లు వినిపిస్తున్నాయి. మీకు కూడా తెలుస్తుంటుంది, నేను సైలెంట్ చేయని చోటల్లా ఆ శబ్దాలు వినిపిస్తూ ఉంటాయి. ఈ trekking వల్ల ఉపయోగాలు ఏంటో నేను గతంలో చేసిన trekking వీడియోస్లో చాలాసార్లు చెప్పాను, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. అన్ఈవెన్ సర్ఫేసెస్ మీద మనము ఆ స్టాన్స్ కోసం కరెక్ట్గా నుంచొని పైకి ఎక్కటం, దిగటం, జారకుండా ఉండటం కోసం బ్యాలెన్స్ చేసుకోవటం, ఈ నేపథ్యంలో మన శరీరంలో శరీరంలో ఉన్న అనేక రకాలైన మజిల్స్కి స్ట్రెంగ్తన్ కోసం చాలా ఉపయోగపడుతుందండి. మనం ఫ్లాట్ సర్ఫేస్ మీద నడిచిన దానికిను ఇలా అన్ఈవెన్ సర్ఫేసెస్ నడిచినప్పటికీ వచ్చే ఉపయోగాలు చాలా ఉంటాయి.
ఆ పాదం చెంత ప్రకృతి వనాన్ని స్థాపించారని చెప్పాను కదా, అక్కడ ప్రస్తుతం రెనోవేట్ చేస్తూ ఎన్నో వర్కౌట్స్ కోసం పిల్లలకి పెద్దలకి సపరేట్గా బోర్డు రెడీ చేస్తున్నారు. హార్డ్లీ ఇంకొక వన్ వీక్లో అది ఓపెనింగ్ ఉంటుందట. నాకు తెలిసి వాళ్ళు ఫీజు కూడా పెట్టచ్చు, బట్ హైలీ వర్త్ అండి. దానికోసం సపరేట్ వీడియో చేస్తాను, ఎందుకంటే అవి చాలా ఉన్నాయి చూపించడానికి. ఇప్పుడు ఓన్లీ నేను ఈ trekking వరకే చూపిస్తున్నాను. వీడియోలో చూడటానికి ఇప్పుడు నార్మల్గా కనిపిస్తుంది అనుకోండి, ఇప్పుడు నేను చూస్తున్నా కూడా నాకే ఆశ్చర్యం వేస్తుంది. వీడియోలో చూస్తున్న దానికి విడిగా అక్కడ ఉన్నదానికి సంబంధం లేదు. మనం గోడ మీదకి నిచ్చెన వేసుకొని ఎక్కుతామే, ఆల్మోస్ట్ అలా ఉంది మేజర్ పార్ట్ ఆఫ్ the కొండంతా. కానీ హైలీ the best workouts అయ్యే ఎక్స్పీరియన్స్ పొందగలము ఈ అంబాపురం కొండ మీద trekking చేస్తే. వర్కింగ్ డే అవటం వల్ల టైం తక్కువ ఉండి మేము ఓన్లీ ఒక టవర్ మీదకే ఎక్కి దిగాం కానివ్వండి.
ఓహో,
ఆ రెండు టవర్లు ఎక్కి దిగితే అప్పుడు trekking రెగ్యులర్ చేసే వాళ్ళకి సఫిషియంట్ వర్కౌట్ అవుతుందన్నమాట. రోజు trekking కుదరకపోవచ్చేమో కానివ్వండి అందరికీ, కానీ కుదిరితే కనుక one of the best workouts ఈ trekking. వారంలో కనీసం ఒక్కరోజన్నా, కనీసం ఆదివారం అయినా ఈ trekking యాక్టివిటీ పెట్టుకుంటే ప్రతి ఒక్కళ్ళకి, పర్టికులర్లీ పిల్లలకి శరీరం ఎదిగేటప్పుడు ఈ కైండ్ ఆఫ్ వర్కౌట్స్ వాళ్ళ శరీరంలో ఉండే ఆర్గాన్స్ డెవలప్మెంట్కి చాలా హెల్ప్ అవుతాయండి.
నేను అక్కడికి వస్తాను, అప్పుడు దిగుతాను.
పర్టికులర్లీ ఈ పాయింట్ కొంచెం టిపికల్గా ఉంటుంది, కానీ మంచి ఛాలెంజింగ్గా కూడా ఉంటుందండి. trekking ఆన్ థర్స్డే పేరుతో మేము ప్రతి వారము మా సైక్లింగ్ గ్రూప్ తరఫున ఏదో కొండ మీదకి ఇలా trekking ఆర్గనైజ్ చేస్తూ ఉంటాము.
బ్యాక్.
ఇవాళ ఈ వీడియో పోస్ట్ అయ్యే టైంకి మా గ్రూప్ సభ్యులం చాలామంది ఈ కొండ మీద ఉంటాం అన్నమాట. ఆంధ్రప్రదేశ్, తెలంగాణలోనే కాకుండా ఇంకొక ఐదారు కంట్రీస్లో నా వీడియోస్ చూస్తున్న నా వీక్షకులందరికీ నా మనవి, trekking, సైక్లింగ్, రన్నింగ్ లాంటి కార్డియో వర్కౌట్స్ మీ జీవితంలో ఒక భాగంగా చేసుకోవాలని నేను కోరుకుంటున్నాను. The same time strength, stretching కూడా చేస్తూ ఉండాలి. ఇట్లాంటి పాయింట్స్ నాలుగైదు ఉన్నాయి ఈ కొండ మీద. మంచి థ్రిల్లింగ్గా ఉంటుంది, ఛాలెంజింగ్గా ఉంటుంది. నేను వింటూ ఉంటాను, చాలామంది భావన ఏంటంటే ఎక్సర్సైజ్ చేస్తే ఎటువంటి హెల్త్ ఇష్యూస్ రావు అని. అసలు ఎక్సర్సైజ్కి హెల్త్ ఇష్యూస్కి సంబంధమే లేదండి. హెల్త్ ఇష్యూస్ అనేది జెనెటికల్గా కానీ సిచ్యువేషన్ని బట్టి కానీ రకరకాలుగా ఏర్పడుతూ ఉంటాయి.
హెల్త్ ఇష్యూస్ అనేది అందరికీ వస్తాయండి, ఫిట్నెస్లో ఉన్న వాళ్ళకి లేని వాళ్ళకి. కాకపోతే ఈ రెగ్యులర్ వర్కౌట్స్ ద్వారా ఫిట్గా ఉండే వాళ్ళు ఏంటంటే వచ్చిన ప్రాబ్లమ్ని బేర్ చేసే స్థాయిలో కానివ్వండి, ట్రీట్మెంట్ అయిపోయిన తర్వాత తిరిగి కోలుకునే దగ్గర కానివ్వండి, చాలా వ్యత్యాసం ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ కోవిడ్నే తీసుకోండి. ఆ టైంలో ఫిట్గా ఉండే వాళ్ళందరూ ఈజీగా బయటపడ్డారు, ఫిట్గా లేని వాళ్ళు మాత్రం టపా కట్టేశారు. లేకుండా బతుకున్న వాళ్ళు కూడా చాలా పోస్ట్ కోవిడ్ సిమ్టమ్స్ చాలా సఫర్ అవుతూనే ఉన్నారు. మంచి సీనరీ ఇప్పుడే పాస్ అయింది కదా, ఆ కనిపిస్తున్న వాటర్ బాడీ ఏంటంటే పోలవరం కెనాల్ అనమాట. ఆ కొండ కొన మీదకి వెళ్ళి ఆ బండ మీద నుంచి చుట్టూ చూస్తే ఆ ప్రకృతి దృశ్యాలు చూడటానికి రెండు కళ్ళు చాలవండి. సినిమాలు చూస్తున్న ఎఫెక్ట్ కదా, ఏదో ప్రయోగం చేయాలి కదా అని గడ్డి మధ్యలోంచి కెమెరా తీసుకెళ్ళి ఆ సీనరీ దగ్గర ఎండ్ చేశాను. ఒక్కసారి చూడండి. ఈ ప్రకృతిలో ఏ మనిషి అయినా చూసి జీవితాంతం చూస్తున్నా సరే ఎగ్జైట్ అవ్వగలిగేది సంధ్యా సమయాలనండి. అది ఉదయం సంధ్య కానివ్వండి, సాయంత్రం సంధ్య కానివ్వండి, ఎన్నిసార్లు చూసినా ఆ సూర్యోదయం సూర్యాస్తమయం అత్యంత అద్భుతంగా కనిపిస్తాయి. ఆ వెలుతురు వల్ల కనిపించే ఈ ప్రకృతిలోని అందాలు ఆస్వాదించే హృదయంలో ఉన్న మూడో కన్నుని తెరుచుకునే ప్రయత్నం ప్రతి ఒక్కళ్ళు చేయాలి. ఈ మధ్య ఈ వీడియోస్ చూస్తున్న నా స్నేహితుడు ఒకతను మా షాప్కి వచ్చి, ఏముంటాయా కొండల్లో గుట్టల్లో అలా తిరుగుతూ ఉంటారు మీరు అన్నాడు. <laughs> అప్పుడు నేను అన్నాను, నా కళ్ళతో చూడు బాస్ నీకు తెలుస్తుంది అని. దాన్ని ఇప్పుడు సరి చేస్తున్నాను, నా కళ్ళతో కాదు హృదయంతో చూస్తే ఎవరికైనా నచ్చుతుందండి. ఇది అంబాపురం విలేజ్ అన్నమాట. వందే భారత్ ఎక్స్ప్రెస్ అంత ఫాస్ట్గా విజయవాడ అంబాపురంలోకి చొచ్చుకుపోతుంది. హార్డ్లీ ఇంకొక టూ త్రీ ఇయర్స్లో అంబాపురం విజయవాడలో ఒక పార్ట్ అయిపోతుందండి. ఆల్రెడీ ఇప్పటికి ఒక పార్ట్, ఒక సైడ్ అంతా ఇన్నర్ రింగ్ రోడ్కి ఒక సైడ్ ఉన్న పార్ట్ అంతా అంబాపురం ఏరియాకి సంబంధించింది అనమాట. అదిగోండి ఇందాక చెప్పిన ఆ వాటర్ బాడీ ఇదే పోలవరం ప్రాజెక్ట్ కెనాల్ అనమాట. ఆ పక్కనే ఇక్కడ నుంచి ఆగిరిపల్లి వరకు వరుసగా కొండలు ఉంటూనే ఉన్నాయి. ఏదో ఒకరోజు ఈ కొండతో మొదలెట్టి ఆగిరిపల్లి కొండ దగ్గర దిగాలనేది నా కోరిక. ఈ కనిపిస్తున్న ఈ రెండో టవర్ వెనక వైపు ఆ పోలవరం కెనాల్ కంటిన్యూ అవుతుందన్నమాట. ట్విన్ టవర్స్లో ఒకటి ఇప్పుడు మీరు చూస్తున్నది, రెండోది ఈ లెఫ్ట్ సైడ్ ఉంటుంది. రెండు మధ్యలో ఇప్పుడు కొండ మీద ఉన్నాం మేము. ఇది ఇప్పుడు కనిపిస్తుంది జక్కంపూడి కాలనీ. ఈ రెండు టవర్స్ మధ్యలో చూస్తే ఆ జక్కంపూడి కనిపిస్తుంది.
ఎగ్జిట్ వీడియోనా?
అయిపోయిందండి, ఆల్మోస్ట్ స్టార్టింగ్ పాయింట్ దగ్గరలో ఉన్నాము. స్టార్టింగ్ పాయింట్లో ఈ విధంగా ఉంటుందన్నమాట. ఈ ఇది ఒక రెండు మూడు వందల మీటర్ల తర్వాత వాళ్ళు లే చేసిన కొంత పార్ట్ ఉంటుంది. అక్కడ నుంచి పూర్తి న్యాచురల్గా ఉంటుంది. ఇలాంటి క్లిష్టమైన ప్రదేశాల్లో ఈ trekking, వాకింగ్ ట్రాక్స్, ఈ ప్రకృతి వనం లాంటివన్నీ ఏర్పాటు చేయటం చాలా ఖర్చుతో కూడుకున్న పని. ఈ విషయంలో మనం అటవీ శాఖ వారికి కృతజ్ఞతలు తెలుపుకోవాల్సిందే. ప్రకృతి వనంలోకి ఎంటర్ అయ్యి ఒక కార్నర్కి వచ్చిన తర్వాత trekking కి ఇది స్టార్టింగ్ పాయింట్ అన్నమాట. ఇది ఒక మూడున్నర కిలోమీటర్లు ఉండే వాకింగ్ ట్రాక్. ఈ కనిపించేదంతా ప్రకృతి వనం. దీని మీద సపరేట్ వీడియో చేస్తాను. trekking స్టార్టింగ్ నుంచి చివరి వరకు కనిపించిన అద్భుతమైన అందాల్ని నేను మా అబ్బాయి మా మొబైల్ కెమెరాస్లో బంధించిన కొన్ని దృశ్యాలను ఇక్కడ షేర్ చేస్తున్నాను, చూడండి. ఈ వీడియో చూడటం ద్వారా స్ఫూర్తి పొంది మీ జీవితాల్లో కొత్తగా వర్కౌట్ స్టార్ట్ చేసే ప్రతి ఒక్కరికి నా అడ్వాన్స్ అభినందనలు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఇంకా నచ్చితే షేర్ చేయండి. అట్ the same time నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కడం మాత్రం మర్చిపోవద్దు. Thank you. అన్నట్లు మరొక విషయం చెప్పడం మర్చిపోయాను, నా ఛానల్ మానిటైజేషన్ అయిపోయిందండి. మీ అందరి సహకారం వల్ల ఇది సాధ్యపడింది. నా వీడియోస్ని మీరు రెగ్యులర్గా చూస్తూ నేను మళ్ళీ మళ్ళీ వీడియోస్ చేయడం కోసం ప్రోత్సహిస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన కృతజ్ఞతలు. ఇవండి మా అంబాపురం Twin Tower హిల్ యొక్క విశేషాలు.